న్యూస్ కి స్వాగతం సంగారెడ్డిలో జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన కార్యవర్గం ఎన్నిక నిర్వహించారు సంగారెడ్డి జిల్లా ఆర్యవైశ్య మహాసభ నూతన కార్యవర్గ ఎన్నికల సమావేశం సంగారెడ్డిలోని వాసవి కన్యకాపరమేశ్వరి దేవాలయంలో ఆదివారం నిర్వహించారు నూతన అధ్యక్షులుగా పటాన్ చెరుకు చెందిన బెజుగం శ్రీనివాస్ ప్రధాన కార్యదర్శిగా చీకోటి దయాకర్ కోశాధికారిగా మాసానిపల్లి మల్లికార్జున్ అదనపు ప్రధాన కార్యదర్శిగా పుల్లూరి ప్రకాష్ ఏకగ్రీవంగా ఎన్నికయ్యారు ముఖ్యతిథిగా ఆర్యవైశ్య మహాసభ రాష్ట్ర ఉపాధ్యక్షులు తోపాజీ అనంత కిషన్ హాజరై మాట్లాడుతూ ఆర్యవైశ్యులు అన్ని రంగాల్లో ముందుకు సాగాలని చెప్పారు ఎన్నికల అధికారిగా రాష్ట్ర కార్యదర్శి గంప శ్రీనివాస్ పరిశీలకులుగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు రత్నాకర్ వ్యవహరించారు కార్యక్రమంలో వ్యవస్థాపక అధ్యక్షులు జూకంటి లక్ష్మణ్ తాజా మాజీ అధ్యక్షులు మునిగల ప్రభు పట్టణ అధ్యక్షుడు కొంపల్లి విద్యాసాగర్ కార్యదర్శి నామభాస్కర్ తదితరులు పాల్గొన్నారు మరిన్ని వివరాల కోసం చూస్తూ ఉండండి ఐబీ ఎక్స్ప్రెస్ న్యూస్ లైక్ చేయండి షేర్ చేయండి సబ్స్క్రైబ్ చేయడం వచ్చిన అందరి వైశ్వ సోదరులకు అందరికీ కూడా అందరికీ హృదయపూర్వక నమస్కారం ధన్యవాదాలు తెలియపరుస్తూ మరి వచ్చే నాయకుడు జిల్లా నాయకుడు వచ్చే జిల్లా నాయకుడు మాసం కట్టుబడి మరి ఇప్పటి వరకు సర్కారీ జిల్లాలో ఎటువంటి మంచి లేకుండా ఏదైతే కార్యక్రమాలు జరిపడమో ఈసారి కూడా కమిటీ అదేవిధంగా ఎక్కడ పార్టీలో పార్టీలో పార్టీ పార్టీ మన మన పార్టీ కాబట్టి ఒక పార్టీ కూడా నమ్ముకున్న కాబట్టికూర్చాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం రాష్ట్ర మహాసభ ఉపాధ్యక్షంగా గతంలో ఎన్నో కార్యక్రమాలు చేసుకుంటూ సంగారెడ్డి నుంచి అవకాశం కాబట్టి సంగారెడ్డి పుట్టినందుకు గర్వహిస్తున్నాం సంగారెడ్డి జిల్లా గర్వహిస్తున్నాం జై

<forcé Deus> Works mm -hmm. <susurros> lá unha vez Unha vez Unha vez Unha vez Unha vez ఆ మహాసభ సంగారెడ్డి జిల్లా ఆదివశ మహాసభ పక్షాన ఈరోజు సంగారెడ్డిలో జిల్లా ఎన్నికలు జరగడం వేయడం జరిగింది కాబట్టి ఈ జిల్లా ఎన్నికల అధికారిగా గంప శ్రీనివాస్ గుప్తా గారు జిల్లా పర్యవేక్ష పర్ పర్యవేక్షంగా ఈరోజు అయితే రత్నాకర్ గారు రావడం జరిగింది ఇందులో ఎన్నికల నిర్వహణ సమయం ప్రక్రియలో ఈరోజు పటన్చెరు వాస్తవైనటువంటి మెజిగం శ్రీనివాస్ గుప్త గారిని జిల్లా అధ్యక్షునిగా ఒకటే నామినేషన్ వచ్చింది కాబట్టి ఆ నామినేషన్ ప్రక్రియ పూర్తి అయిన అయిన తర్వాత జిల్లా అధ్యక్షునిగా మా ఎవరైతే ఎన్నికల అధికారిగా రావడం జరిగిందో అతను ఈరోజు జిల్లా అధ్యక్షునిగా ప్రకటించడం జరిగింది మరి జిల్లా అరవ మహాసభ పటన్చెరువు రావడం అనేది మొదటిస మొదటి పర్యాయం ఇవ్వడం జరిగింది ఆల్ఫాబెట్ మా మాటలు వస్తుంది కాబట్టి ఈసారి సంగారెడ్డి బలో భాగంగా సంగారెడ్డి జోన్కి వచ్చింది కాబట్టి పటంచచేరు వాస్తవ ఈ ఈరోజు బెదిగం శ్రీనివాస్ గుప్త రావడం ఎంతో సంతోషం మరి పడంచం రామచంద్రబురావు మొట్టమొదటిసారి అధ్యక్ష పదవి రావడం మరి వారి జిల్లాలో జిల్లాలో ఇప్పటివరకు జిల్లాలో అన్ని కార్యక్రమాలు వైశ్యులై అత్యంత గణనీయంగా జరిగింది వారు కూడా జిల్లాలో అన్ని కార్యక్రమాలు భవిష్యత్తులో బాగా చేస్తాడని చెప్పి అనుకు అనుకుంటూ మరి ఈ కార్యక్రమం ఈ కార్యక్రమం నిర్వహణ చేయడానికి వచ్చిన సిద్దిపేట వాస్తవ్యుడు గంప శ్రీనివాసు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను నూతన అధ్యక్షుని ఎన్నికల్లో భాగంగా ఇక్కడ ఉన్నటువంటి పెద్దలు అనంత కిషన్ గారు మరియు జూకంటి లక్ష్మణ్ గారు ప్రస్తుతం పనిచేసినటువంటి మాణికప్రభు గారు సూచన మేరకు రాష్ట్ర ఆర్యవేష మహాసభ అధ్యక్షులు పెద్దలు అమరావతి లక్ష్మీనారాయణ గారు ఈ జిల్లా ఎన్నికల అధికారులుగా నన్ను పర్యవేక్షకులుగా అయితా రత్నాకరం గారిని రాష్ట్ర ఆదేశాలపై ఇక్కడికి రావడం జరిగింది ఇక్కడికి వచ్చిన తర్వాత ఉదయం పది గంటలకు ఎన్నికల ప్రక్రియ ప్రారంభించడం జరిగింది మధ్యాహ్నం ఒంటి గంట వరకు సమయం ఉండే ఈ మూడు గంటల్లో మరి ఒకే ఒక నామినేషన్ చెరుకు చెందినటువంటి బెజగాం శ్రీనివాస్ గారు వేయడం జరిగింది వారు వారికి మద్దతుగా ఇక్కడ ఉన్నటువంటి జిల్లా నాయకులు అయితేమి జిల్లా ఆర్యవేష సోదరులు అయితేమి అందరూ కూడా మరి ఒకే ఒక నామినేషన్ వారిని బలపరుస్తూ తీసుకున్నటువంటి నిర్ణయం అభినందించదగ్గ విషయం సంగారెడ్డి జిల్లా ఆర్యవేష నాయకులలో ఉన్నటువంటి ఐక్యత మేము ఎందుకంటే రాష్ట్ర స్థాయిలో పర్యటిస్తూ ఉంటాం ఎన్నో ఎన్నికలకు కూడా వెళ్ళడం జరిగింది కానీ ఇంత ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఇంత మంచి వాతావరణంలో మంచిగా ఏకగ్రీవంగా ఎన్నుకోవడం అనేది నిజంగా తెలంగాణ రాష్ట్ర ఆర్యవేశ మహాసభకి ఒక గర్వకారణం ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి ఆర్యవేశుల ఐక్యత ముఖ్యంగా దానికి కృషి చేస్తున్నటువంటి అనంతకిషన్ గారు కావచ్చు జూకంటి లక్ష్మణ్ గారు కావచ్చు ప్రభు గారు కావచ్చు మరి వారిని ఏదైతే అధ్యక్షునిగా ఎన్నుకో కావడానికి సహకరించినటువంటి వీరితో పాటు జిల్లాలో ఉన్నటువంటి ఆర్యవేషులకు కూడా మేము అభినందిస్తూ ఉన్నాం రాబో కాలంలో బెజగం శ్రీనివాస్ గారు అధ్యక్షులుగా వారిని మేము ప్రకటించడం జరిగింది వారి పదవి కాలంలో తెలంగాణ రాష్ట్ర ఆర్యవేశ్వ మహాసభలోనే సంగారెడ్డి జిల్లా ఆర్యవేశ మహాసభకు ఒక ప్రత్యేకమైనటువంటి గుర్తింపు తీసుకురావాలని రాబో ఎంపీటీసీ కావచ్చు సర్పంచ్ కావచ్చు జెడ్పీటీసీ ఏ ఎన్నికైనా ఏ పార్టీలో ఆర్యవైశ్యులు పనిచేస్తున్నారో వారికి మద్దతుగా వారికి బీఫామ్ వచ్చే విధంగా ఆ పార్టీ పక్షాన కూడా కృషి చేయాలని కృషి చేయాలని కూడా మేము తెలపడం జరిగింది వారు ఒక పార్టీలో పనిచేస్తున్నప్పటికీ ప్రతి పార్టీ నాయకునికి కూడా వారికి వారు టికెట్ వచ్చే విధంగా ప్రతి నాయకుని కలిసి కృషి చేస్తానని కూడా వారు సభాముఖంగా తెలియజేసినందుకు వారిని అభినందిస్తూ ఉన్నాను అదేవిధంగా పేద ఆర్యవేషులు మరి ఎవరైనా ఇబ్బంది ఎదుర్కొంటే అంటే అనారోగ్యానికి గురై ఏదైనా ఆర్థికంగా ఇబ్బంది పడితే కూడా వారు సహకారం అందించాలని కూడా ఈ పక్షాన నేను వారిని కోరుతా ఉన్నాం వ్యక్తిగతంగా వారు సహకరించినప్పటికీ పెద్ద పెద్ద అమౌంట్ కాబట్టి జిల్లా స్థాయిలో ఉన్నటువంటి ఆర్యవేషులు కూడా వారికి వెన్నంటి ఉండి సహకరించినప్పుడే అది సాధ్యమవుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత చక్కటి కార్యక్రమంలో మమ్మ మమ్మల్ని ఆహ్వానించి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఎన్నికలు జరుపుకోవడం అభినందినీయమని మరొకసారి తెలియజేస్తూ మరి బెజగాం శ్రీనివాస్ గారికి మరొకసారి ఆర్యవేశ మహాసభ పక్షాన అభినందన తెలియజేస్తా ఉన్నాను ఈరోజు మా కులదైవం శ్రీ కన్యకాపరమేశ్వర అమ్మవారి సన్నిధిలో సంగారెడ్డి జిల్లా ఆర్యవేశ సంఘం అధ్యక్ష ఎన్నికలు ప్రశాంత వాతావరణంలో జరగడం జరిగింది ఈ కార్యక్రమానికి ఎన్నికల అధికారిగా గంపా శ్రీనివాస్ అన్నగారు పర్యవేక్షకులుగా అయిత రత్నాకర్ అన్న గారు మరియు రాష్ట్ర ఉపాధ్యక్షులు మాజీ గ్రంథాలయ చైర్మన్ తోపాజీ అనంతకిషన్ అన్న గారు వ్యవస్థాపక అధ్యక్షులు జూకంటి లక్ష్మణన్న గారు సంగారెడ్డి జిల్లా అధ్యక్షులు మాణిక్యప్రభు గారి సమక్షంలో జిల్లా ఆర్యవైశ్య సంఘ సభ్యుల సమక్షంలో అధ్యక్ష ఎన్నికలో నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకోవడం జరిగింది ఈ ఏకగ్రీవంగా ఎన్నుకోవడానికి సహకరించిన ప్రతి ఒక్క ఆర్యవైశ్య బంధువులు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటూ వారు ఏ విధంగా అయితే నాపై నమ్మకం ఉంచి నన్ను ఏకగ్రీవంగా ఎన్నుకున్నారో సంగారెడ్డి జిల్లాలో పార్టీలకు అతీతంగా అందరినీ కలుపుకొని అందరికీ ఎలాంటి ఇబ్బందులు ఉన్నా అన్నింటిలో కూడా నేను వాళ్లకు తోడుగా ఉంటానని చెప్పి తెలియజేస్తూ ఈ అవకాశం నాకు ఇచ్చినందుకు నాకు ఈ బాధ్యతను నేను సక్రమంగా నిర్వహిస్తానని తెలిపి తెలియజేస్తూ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను జై వాసవి గంగారెడ్డి జిల్లా ఆరవేశ మహాసభ ఎలక్షన్స్ ఏకగ్రీవంగా జరగడం జరిగింది దీంట్లో జిల్లా అధ్యక్షునిగా శ్రీ బిజగం శ్రీనివాస్ గారు సెక్రటరీగా చీక చీకుడు దేకర్ గారు ట్రెజరర్గా మన మల్లికార్జున అన్న గారు అలాగే అడిషనల్ జనరల్ సెక్రటరీగా నన్ను తీసుకోవడం జరిగింది కాబట్టి సంగారెడ్డి జిల్లా ఆరవ్య సంఘం యొక్క కృషికి నావంతు కృషిగా నేను ప్రతి ఒక్కటి అన్ని విధాల సహాయ సహకారాలు అందిస్తూ సంగారెడ్డి జిల్లా ఆరవేశ మహాసభను రాష్ట్రంలోనే ఒక మంచి సంఘంగా గుర్తింపు తీసుకురావడానికి కృషి చేస్తానని తెలియజేస్తున్నాను నా నన్ను ఈ రకంగా నియమించడానికి కారకులైనటువంటి మన తోపాజీ కిషన్ అన్న గారికి అలాగే గంపా శ్రీనివాస్ గారికి మరియు మిగతా ఆ సంగారెడ్డి ఆరవ్య సంఘం సభ్యులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జై హింద్ జయవాస నన్ను ఏక్రంగా ఎన్నుకున్నకు మా తోపాజీ అనంతకిషన్ గారికి మరియు మాజీ అధ్యక్షులు మాణిక్ ప్రభు గారికి గంపా శ్రీనివాస్ గారికి మా జుగన్ లక్ష్మణన్న అన్న గారికి మరియు ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు చెబుతూ శ్రీ నాన్నకు ఏక్రంగా ఎన్నుకున్నందుకు మౌరి మా మమ్మల్ని ఏకంగా ఎన్నుకుతూ అందరికీ ధన్యవాదాలు చెప్తాను ఏకలజ్ గారు కాబట్టి శ్రీ గంపా శ్రీనివాస్ గారు పర్యవేక్షకులుగా శ్రీ రత్నాకర్ గారు వచ్చి వారి ఆధ్వర్యంలో మరియు మా తోపా జనంత కిషోర్ గారు గ్రంథాలయ మాజీ గ్రంథాలయ చైర్మన్ ఆర్యవైశ్య మహాసభ ఉపాధ్యక్షులు వారందరి ఆధ్వర్యంలో ఈరోజు సంగారెడ్డి జిల్లా ఎలక్షన్ జరిగినవి ఆర్యవైశ్యం మహాసభ ఎలక్షన్ జరిగినవి దానిలో లజం శ్రీనివాస్ పటంచరు గారిని అధ్యక్షులుగా ఎన్నుకున్నారు నేను ఇంతకుముందు ప్రధాన కార్యదర్శిను మళ్ళీ అదే ప్రధాన కార్యదర్శిగా కంటిన్యూషన్గా శ్రీనివాస్ గారు పీరియడ్లు కూడా అదే కంటి పోస్ట్ చేయడానికి నాకు అవకాశం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి మన ఆర్యవైశ్య మహాసభ సోదరులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను జిల్లా ఆర్యవైశ్య సంఘం ఎన్నికల్లో ఇక్కడ నిర్వహించడానికి మహాసభ ఆదేశాన్ని ప్రకారంగా మేము ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది దానికి సహకరించిన సంగారెడ్డి జిల్లా ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మాకు ఈ అవకాశం ఇచ్చినందుకు వారికి ధన్యవాదాలు మరి ఈ ఎన్నిక కూడా ఏకగ్రహంగా జరిగి మా బెజగం శ్రీనివాస అన్నను అధ్యక్షులుగా ఎన్నుకున్నందుకు వారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను మాతో సహకారం హెడ్ క్వార్టర్లో ఉంటాం జిల్లా హెడ్ క్వార్టర్లో ఉన్నాం కనుక ఏ విధమైన ఆర్య సంఘం సంబంధించిన ఏమైనా విషయాలు ఉంటే మాతోని తప్పకుండా సహాయ సహకారాలు అందిస్తామని తెలియజేస్తూ ఉంచు